శ్రవణం యొక్క ముఖ్య ఉద్దేశం అందులో భాగంగా మొట్టమొదటిగా మనము ఆయా నక్షత్రాలకు ఏ ఏ పేరు అక్ష అక్షరాలతో ఏ ఏ నక్షత్రాలు ఏర్పడతాయి అనేది తెలుసుకుని ఆయా నక్షత్రాలకు కందాయి ఫలాలు కందాయ ఫలము అంటే ఈ సంవత్సరాన్ని మూడు భాగాలుగా విభజించుకుంటే మొదటి నాలుగు మాసములు ఆ నక్షత్రం వారికి ఎలా అవుతుంది రెండో 4 మాసంలో ఆ నక్షత్రం వారికి ఎలా ఉంటుంది అజోద జమ జమాః కరణా ఏక జాయే గోదావ సంపూర్ణ మాంగలి భాగ్య సంరాగే ఎదురావే నయ మాహన్ సురాసి తర్మాయ దివసే ఏ కమం ఉచా అభందర తన యః ప్రదితా 18 వ అధ్యాయం బుగాలి పఠకనానమే మంజిదరగా మంచి జరగాలి అందరికీ నేను శుభకాంక్షలు తెలియజేస్తున్నాను ముఖ్యంగా ఈ కార్యక్రమం కోసం డిస్ట్రిక్ట్ రెవెన్యూ ఆఫీసర్ రెవెన్యూ డివిజన్ ఆఫీసర్ డిస్ట్రిక్ట్ ఉద్యమ ఆఫీసర్ మరియు కలెక్టరేట్లు క్లాన్ చేసి సక్సెస్ఫుల్గా ఈ కార్యక్రమం నిర్వహించారు వాళ్ళు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఇప్పుడు గత ఒక గంట ఒక రెండు గంటలు ఒకటి ఒకటి నేను నేర్చుకుంటున్నాను మన సంస్కృతి మన కల్చర్ మన భాష మనం ప్రొటెక్ట్ చేయగలిగితే ఇంకా నిలిచిగలిగితే ఖచ్చితంగా అభివృద్ధి జరుగుతుంది ఖచ్చితంగా మనం ముందుకెళ్తాం ఉగాది ఒక మంచి సూచన కొన్ని కష్టం కూడా వస్తాయి సమస్య అవుతుంది కానీ ఆ కష్టంతో అభివృద్ధి వస్తుంది సో మనం బీసీకి అందరూ మంచి చేయాలి సొసైటీ గురించి మంచి చేయాలి మనం ఒక మంచి ఆలోచనలు పుట్టే అభివృద్ధి వస్తుంది ఈరోజు ఈ కారణం చాలామంది చిల్డ్రన్స్కి వచ్చారు పిల్లలు వచ్చారు వాళ్ళు కూడా బీసెకి మన సంస్కృతి గురించి ఆలోచన చేయాలి ఇంకా నేర్చుకోవాలి మన పెద్దలకి వేసింది రెస్పెక్ట్ ఇవ్వాలి ఇవన్నీ చేస్తే మనం ముందుకు వెళ్తాం థ్యాంక్ శుభాకాంక్షలు ఈ రోజులో మనం జనవరి ఒకటో తారీఖు చాలా గొప్పగా సెలబ్రేట్ చేసుకుంటాం కానీ ఉగాది వరకు వచ్చే రోజు ఎక్కువ మందికి ఆ రోజు సెలవుగానే కనిపిస్తుంది తప్పితే ఆ ఉగాది అంటే ఏంటి దాని విశిష్టత అంటే ఏంటి అని చాలామందికి తెలియదండి కొత్త జనరేషన్ వస్తుంది ఇంగ్లీష్ మీడియంలో చదువుతున్నారు తెలుగులో కనీసం న్యూస్ పేపర్లో ఏమన్నా ఉంది చదవాలంటే చదవలేని పరిస్థితి కూడా వస్తుంది సో ఇటువంటి పరిస్థితి మారాలి తెలుగులో కనీసం చదవడం రాయడం మాట్లాడడం ఇవన్నీ కూడా ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి రావాలి ఈ ఉద్దేశంతోనే మన సంస్కృతి సాంప్రదాయం ఇప్పటికీ చెడిపోకూడదని ఏదైతే మన భాష మన వేషధారణ మన సంస్కృతి సాంప్రదాయాన్ని అవన్నీ ఎప్పటికీ నిలిచుకోవాలనే ఉద్దేశంతోనే ఇటువంటి కార్యక్రమం చేపట్టడం జరిగింది ఇవన్నీ మీరు మీ పిల్లలకి భవిష్యత్ తరానికి నేర్పిస్తారని కోరుకుంటూ మరియు కొత్త సంవత్సరంలో అందరూ ఆరోగ్యంగా అష్టైశ్వర్యంగా ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ పెద్దలు అందరూ కూడా చెప్పారు మనం అలాగే పంచాంగ శ్రవణం అన్ని కూడా విన్నాము రాబోయే సంవత్సరం ఏ విధంగా ఉంటుంది అంటే ఏది చెప్తే అది జరుగుతుంది అని కాదు దానికి తగ్గట్టుగా మనం ప్రిపేర్ అయ్యి రాబోయే రోజుకి ఏ విధంగా మనం ప్లాన్ చేసుకోవాలి అనే దానికోసమే ఈ పంచాయతీ స్థవం అన్నీ కూడా మనకు తోడ్పాటు పడుతాయి ముఖ్యంగా ఈ సంవత్సరం అంతా కూడా వ్యవసాయ రంగంలో అంటే రైతూ అందరూ బాగుంటేనే మనం అందరం కూడా బాగుంటాం కాబట్టి అన్ని రంగాల్లో అందరూ కూడా సంతోషంగా ఉండాలని మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క విజన్లో మనమందరం కూడా అన్ని రంగాల్లో ముందుకెళ్తూ మన రాష్ట్రాన్ని మన జిల్లాని ముందుకు తీసుకెళ్లాలని కూడా ఆ భగవంతుని ఆశీర్వదించాలని కూడా కోరుకుంటూ మరొకసారి అందరికీ విశ్వావసనామ సంస్కృత శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను ఈ తెలుగు సాంస్కృతి సాంప్రదాయాన్ని రాబోయే తరానికి అందించడంలో మనం అందరూ కూడా ఇప్పుడు ఇక్కడ ఉన్న రచయితలు కానీ పెద్దవాళ్ళు అందరూ కూడా వాళ్ళు ఏ విధంగా కష్టపడుతున్నారో అదే రకంగా మనం పెద్దవాళ్ళను కూడా మన పిల్లలకి రాబోయే తరాలకి సంస్కృతి సాంప్రదాయాలు అందిస్తేనే వాళ్ళకి కుటుంబ బంధాలు కానీ పెద్దలకి రెస్పెక్ట్ ఇవ్వడంలో అన్నీ కూడా అందుతాయి కాబట్టి మనం అందరూ కూడా ఇలాంటి మంచి కార్యక్రమంలో పాల్గొనడం ఎంతో సంతోషంగా మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను థ్యాంక్ యూ అండి గారు మన రాణి పాప నుంచి వారిని చేసి మనందరికీ కూడా పంచాగర్ శ్రమం అద్భుతంగా చేయడం జరిగింది తరువాత కవి సమ్మేళన కార్యక్రమాన్ని ఇప్పట్లాగా కాకుండా మన భారతీయ సంస్కృతి వైభవాలకి తెలుగు జాతి గౌరవాన్ని తీసుకొచ్చినటువంటి శ్రీకృష్ణ దేవాలయం యొక్క భువన విజయాన్ని ఒకసారి గుర్తుకు తెస్తే ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరికీ కానీ అందరికీ కూడా బాగా పరిచయం అవుతున్న ఉద్దేశంతో ఆ రూపకల్పన కూడా పెట్టి అందరినీ కూడా చేసే ప్రయత్నం జరిగింది మీకు తెలియజేసే అట్లాగే ఇప్పుడు కలెక్టర్ గారు వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు దీనికి సంబంధించి రెండు మూడు మీ అందరికీ కూడా విలువైనటువంటి ఈ కార్యక్రమం యొక్క విశిష్టత గురించి మీకు విశేష తెలియజేస్తారు ఆ విషేష్ తెలియజేసిన తర్వాత మనకి సత్కార కార్యక్రమం కవులకి తొలుతగా వేద పట్టుదలకి సత్కార కార్యక్రమం సంవత్సరం ఉగాది వ్యక్తులు మన ప్రపంచంలో ఉన్న తెలుగు వారికి అందరికీ నా ఆయన మన తెలుగువారి ఆదర్శాన్ని మనకందరికీ పరిచయం చేస్తాను అనుకుంటా నేను తర్వాత మన నారా చంద్రబాబు నాయుడు గారు కూడా అదే పద్ధతిని అవార్డు ఇస్తూ రాష్ట్రం ఈ ఉగాది సంబరాలు జరుపుకుంటున్నా మన తర్వాత కూడా మన ఈ పద్ధతులు తల్లిదండ్రులు అందరూ చెప్పించి మన సంప్రదాయాన్ని కాపాడాలని కోరుకుంటూ వేదిక ప్రారంభించిన పెద్దలకి కళాకారులకి పాత్రికే ధన్యవాదాలు శ్రీ చిన్నయ్య గారి బాలకృష్ణమూర్తి గారు సో దయచేసి వారందరికీ సర్టిఫికెట్స్ మరియు మిత్ర అతిథుల చేత मलारे श्री हीप केशव नाड श्री चंद्रशेखर गु श्री ఉన్నాము శ్రీ పడుగుల లక్ష్మీపతి గారు అలాగే శ్రీ పడుగుల లక్ష్మీపతి గారు ఇంకా మన చౌడేపల్లి గ్రామంలో ప్రసిద్ధమైనటువంటి శిల్పులు ఉన్నారు వాళ్ళని కూడా గుర్తించుకోవడం కోసం డాక్టర్ కె రామలక్ష్మి గారు శ్రీమతి బట్లపట్ల శ్యామ నైసు ఎస్టాఫ్ ఇన్ కాన్స్టిట్యూషన్ అనుకూలంగా ఎంఎన్ రుచిత అలాగే మన శ్రీనివాస గారిని మా జిల్లా కలెక్టర్ ఎస్పీ గారు శుభకాంక్షలు ఈరోజు తెలుగు జాతి మన ఒక కొత్త సంవత్సరం నేను ఈ కొత్త సంవత్సరం సందర్భంగా అందరితో బాధ కలగాలి అందరితో మంచి జరగాలి ఫ్యామిలీస్తో మంచి జరగాలని నేను భావిస్తున్నాను జిల్లా ప్రజలందరికీ కూడా ఉగాది శివ ఈ సంవత్సరం ఏదైతే పోయిన సంవత్సరం అయినా కలిగిన అవన్నీ కూడా తొలగిపోవాలని కొత్త సంవత్సరంలో అందరు అష్టైశ్వర్యాలతో సుఖశాంతితో పడితేలా మనసుకుంటుంది